నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th April 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి BMW 520d sports line, 6 air bag బండి, పుష్ బటన్ వస్తుంది, సన్ రూఫ్ వస్తుంది. Two side driver seat, co driver seat రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్ ఉన్నాయి. వెంటిలేషన్ సీట్స్ నాకు నాలెడ్జ్ లేదు. కొత్త బండి 85 లక్షలు ఉంటుందంట. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 4 నుంచి 5 లక్షల దాకా ఖర్చు వస్తుంది. కొత్త బండి 85 ల్యాక్స్ ఉందంట. 2017 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది. White colour automatic BMW 520d sports line, white colour, auto gear. ఒకసారి బండి మొత్తం చూసుకొని, నాకు ఈ బండి మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్. మనకు ప్రీమియం వెహికల్ అంటే ఎక్కువ తెలియదు. కాకపోతే మీకు ఐడియా ఉంటుంది. మీకు ఆర్సీ కార్డు ఇమ్మన్నా ఇస్తాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకొని. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. BMW 2017 November registration. ఈ 247 నెంబర్ కాల్ చేయరు సార్ ఇంట్రెస్ట్ ఉంటే. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది బండికి సంబంధించిన షెసిస్ నెంబర్. అప్రాన్లు చూసుకోర్రి. Left side, right side apron original ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం original sir. Left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. 520d sports line ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. సెడాన్ వెహికల్ ఇది. సన్ రూఫ్ వచ్చింది, సిల్ టైర్లు ఉన్నాయి. నాకు తెలిసి స్టెప్ని కూడా ఇప్పటివరకు వాడి ఉంటారు. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. బండికి driver seat, co driver seat రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్స్ వచ్చినాయి. బండికి సంబంధించిన కీ సార్ ఇది. ఇక పుష్ బటన్ ఇక్కడ ఇచ్చిండు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కేవలం 27,932 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సన్ రూఫ్ ఉంది బండికి. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలేదు sir. Interior, rear AC, front position. కొత్త బండి 85 లక్షలు ఉందంట. ఇది కస్టమర్ 25 లక్షలు చెప్తుంది sir. 520d sports line, 2017 May manufacturing, 2017 November registration. 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక 5 సంవత్సరాలు మనం నడుపుకోవచ్చు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా కూడా ఉంది. Sports line, 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. బండ్లే ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. సెల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 25 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డ్రైవర్ సీటు, కో డ్రైవర్ సీటు రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, నా నెంబర్కి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.